నమస్తే, welcome to Bharat Today Telugu news. Valigonda మండలం వేములకొండ నుండి యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వరకు చేపట్టనున్న పాదయాత్రకు ప్రారంభించనున్న నేపథ్యంలో సంస్థాన్ నారాయణపూర్ నుండి బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో పాదయాత్రకు సంఘీభావంగా వేములకొండకు బయలుదేరిన మునుగోడు నియోజకవర్గం బీఆర్ఎస్వీ నాయకులు. ఈ సందర్భంగా బీఆర్ఎస్వీ నాయకులు మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడు తారీఖున telangana రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో వరంగల్లో నిర్వహించబోయే రజతోత్సవం కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ఈ పాదయాత్రను చేయడం జరుగుతుందని అన్నారు. పద్దెనిమిది నెలలు గడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి నిలబెట్టుకోలేదని, ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని telangana ప్రజలు తిరస్కరించాలని, రాబోయే కాలంలో వచ్చేది మళ్లీ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమేనని తెలిపారు.
పైకి లేపు, ఇంకా పైకి. నువ్వు వెనక పో కొంచెం, నువ్వు కొంచెం లైన్లో నిలబడి పెట్టు, మధ్యలో పో.
ఈ నెల ఇరవై ఏడవ తారీఖు రోజు హన్మకొండ జిల్లా ఎల్కతుర్తిలో జరిగే రజతోత్సవ మహాసభను విజయవంతం చేయాలనేసి కోరుతూ బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో మరియు బీఆర్ఎస్వై ఆధ్వర్యంలో ఈరోజు వేములకొండ నుంచి వలిగొండ మండలం వేములకొండ గుట్ట నుంచి యాదగిరి గుట్ట వరకు పాదయాత్ర చేసే కార్యక్రమము తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు స్థానిక నల్గొండ జిల్లా సూర్యాపేట ఎమ్మెల్యే గారు గుంటకండ్ల జగదీశ్వరరెడ్డి గారు ప్రారంభించబోతున్నారు. అందుకు గాను మునుగోడు నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్వి మునుగోడు నియోజకవర్గ అధ్యక్షులు నలపరాజు రమేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు గుడిమల్కాపురం గ్రామం నుంచి దాదాపుగా ఇరవై ఇరవై ఐదు మంది యువకులు పాదయాత్రకు బయలుదేరడం జరిగింది. గతంలో kcr గారు ఉద్యమ telangana ఉద్యమం చేపట్టినప్పుడు అందరూ కూడా యువకులు, పెద్దలు అందరూ కూడా kcr గారి బాటలో నడిచి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెడలు వంచి telangana రాష్ట్రాన్ని ఏర్పరిచిన ఘనత kcr గారికే దక్కింది. అలాగే రెండు పర్యాయాలుగా అధికారంలోకి వచ్చి telangana ను ఎంతగా అభివృద్ధి చేశారో అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ఈ గత జరిగిన ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ కల్లుబొల్లి మాటలు చెప్పి, చేతగాని అమలు చేయలేని మాటలు చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి రావడం జరిగింది. ఆ రోజు ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి కూడా కోర్టు నుండి హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి అందులో ఇప్పటి వరకు ఒకటి కూడా అమలు చేయని పరిస్థితి ఏర్పడ్డది. అందుకని ఈ ఈ నెల ఇరవై ఏడవ తారీఖు రోజు జరిగే రజతోత్సవ సభలో kcr గారు మళ్ళీ అధికారంలోకి రావడం కోసము వారు చేసే సూచనలు, దిశానిర్దేశాన్ని అందిపుచ్చుకొనేసి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అధికారంలోకి రావడానికి అందరూ ప్రతి ఒక్కరు కూడా కృషి చేయడం కోసము ఆ రోజు ప్రతి గ్రామం నుంచి వందలాదిగా మంది బయలుదేరి సభను విజయవంతం చేయడం కోసము ఈరోజు పాదయాత్రగా బయలుదేరుతున్నాము. ఇందుకు గాను అందరూ సహకరించి రేపు బీఆర్ఎస్ నాయకులని, కార్యకర్తలని అందరినీ కూడా ఇరవై ఏడవ తారీఖు జరిగే రజతోత్సవ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.